CM Revanth Reddy సంచలన వ్యాఖ్యలు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ఖాయం. ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీ ఖాన్ ప్రమాణ స్వీకారం చేయించిన మండలి చైర్మన్. హస్తినలో తెలంగాణ సీఎం పర్యటన. ఏఐసీసీ చీఫ్ ఖర్గేను కలిసిన రేవంత్. రేషన్ కార్డు లేదని, ఇన్కమ్ ట్యాక్స్ కట్టారని రుణమాఫీ చేయలేదు. 100% రుణమాఫీ జరిగిందని సీఎం రేవంత్ నిరూపించాలన్న కేటీఆర్. కేటీఆర్ వ్యాఖ్యలపై మండిపడ్డ మంత్రి కొండా సురేఖ. పబ్బులు, క్లబ్లు, డాన్సులు చేసే అలవాటు కేటీఆర్కే ఉండొచ్చన్నారు. కేటీఆర్కు మహిళా కమిషన్ నోటీసులు. ఈ నెల 24న హాజరు కావాలంటూ నోటీసు. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో చంద్రబాబు భేటీ. రేపు ప్రధాని మోడీతో ఏపీ సీఎం సమావేశం. జీఎల్సీలో భాగస్వామిగా టాటా గ్రూప్. మేధావులు, పారిశ్రామికవేత్తల సభ్యులుగా టాస్క్ ఫోర్స్. ఏపీలో 10 మంది ఐపీఎస్ల బదిలీ. గ్రేహౌండ్స్ గ్రూప్ కమాండర్గా సుమిత్ సునీల్. గుంటూరు జిల్లా నులకలపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభం. స్వయంగా వడ్డించిన మంత్రి లోకేష్. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా బొత్స ఏకగ్రీవం. జిల్లా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని హామీ. సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు, పారిపోవాల్సిన అవసరం లేదన్న దేవినేని అవినాష్. రాజీవ్పై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపారు, కక్షపూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారన్న Jogi Ramesh. SSLV D3 rocket ప్రయోగం విజయవంతం. EOS-8 satellite ను నింగిలోకి పంపిన ఇస్రో. హైదరాబాద్లో భారీ వర్షం, ట్రాఫిక్ జామ్, రెడ్ అలర్ట్ ప్రకటించిన వాతావరణ శాఖ. జమ్మూ కాశ్మీర్, హర్యానాలో మోగిన ఎన్నికల నగారా. అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన ఈసీ. జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తామన్న ఫరూక్ అబ్దుల్లా.
ప్రధాని మోడీతో మహమ్మద్ యూనస్ మంతనాలు. బంగ్లాదేశ్లో హిందువుల భద్రతపై భరోసా. అభయ అత్యాచార ఘటనపై కొనసాగుతున్న దర్యాప్తు. ఘటనా స్థలంలో డిజిటల్ బ్లూ ప్రింట్స్ తీసుకున్న సిబిఐ. అత్యాచార ఘటనకు నిరసనగా దీదీ నిరసన. నిందితుడికి ఉరిశిక్ష వేయాలన్న మమత. మమతా బెనర్జీ అల్టిమేటంపై మండిపడ్డ స్మృతి ఇరానీ. ఆత్మహత్యగా కన్ఫర్మ్ చేసిన పోలీసులపై చర్యలేవని కామెంట్. విధులు బహిష్కరించిన డాక్టర్లు. ప్రభుత్వ ఆసుపత్రిలో నిలిచిపోయిన ఓపీ సేవలు. పాకిస్తాన్లో తొలి మంకీ ఫాక్స్ కేసు నమోదు. యుఏఈ నుంచి వచ్చిన వ్యక్తికి పాజిటివ్.